అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు ఒక విషయం, ఒక వీడియో నా ముందుకు వచ్చింది. మక్కాకు వెళ్ళి హజ్ లేక ఉమ్రా చేయాలనే ఉద్దేశంతో వెళ్ళిన వ్యక్తిని అక్కడి సిబ్బంది పోలీసులు అడ్డుకున్నారు. అందులోంచి ఒక వ్యక్తి అడ్డుకున్నారు. కారణం ఏంటి? దేనికోసం అతన్ని ఆపడం జరిగింది? అతను ఏ అంత తప్పు చేశాడు? ఒకసారి ఈ వీడియోని మనం పరిశీలిద్దాం.
من علق تميمة فقد أشرك بالله عز وجل. الشرك معلوم ليه معلوم؟ استغفر الله، استغفر الله. شرك. الله شفاء، الله حماية بس.
آمين آمين.
الله شفاء، لا لا لا، नहीं شفاء नहीं حماية، الله بس حماية.
వీడియోని చూశారు కదా. ఈ వీడియోలో ఆ సిబ్బంది ఏం చేస్తున్నాడంటే, ఆ హజ్ ఉమ్రా చేసేటటువంటి ఆ వ్యక్తి యొక్క మెడలో ఒక తావీజ్ ఉందండి. ఆ తావీజ్ను తీస్తే గాని ఎదరికి వెళ్ళనివ్వలేదు. ఎందుకంటే అక్కడ విశ్వాసం బలంగా ఉంది. వారు అల్లాహ్పై తప్ప ఇతరులపై, ఇతర వస్తువులపై, మనుషులపై విశ్వాసాన్ని కలిగి ఉండరు, షిర్క్ చేయరు. అక్కడ అతను తావీజు తీయడమే కాదు, ఒక మాట పలుకుతున్నాడు, హదీస్ మాట పలుకుతున్నాడు. ఒకసారి చూడండి.
علق تميمة فقد أشرك بالله عز وجل. علق تميمة فقد أشرك بالله عز وجل.
ఏమంటున్నాడు? మన్ అల్ల కతమీమతన్ ఫఖద అష్రక. దీని అర్థం ఏంటి? ఎవరైతే తావీజు ధరించారో వారు షిర్క్ చేశారు అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి హదీస్ ఇది. అంటే మనం తావీజు ధరిస్తే షిర్క్ చేసినట్లే దీని అర్థం. కాబట్టి ఇక్కడ మన యొక్క దురదృష్టకరం ఏంటంటే, దౌర్భాగ్యం ఏంటంటే, ఇండియాలో అది చాలా ఎక్కువగా ఉంది ఆ నమ్మకం, విశ్వాసం. ఇతర ఏ దేశాల్లో కూడా మనకు కనిపించదు, ఒక ఇండియాలోనే. కడుపు నొప్పి వస్తే తావీజు, తలనొప్పి వస్తే తావీజు, జ్వరం వస్తే తావీజు, ఉలిక్కి పడితే తావీజు, వ్యాపారంలో ఏదైనా నష్టం వస్తుందా తావీజు, దిష్టి తగలకుండా ఉండడానికి తావీజు, వీటన్నిటికీ సొల్యూషను తావీజే అనేటటువంటి విశ్వాసాన్ని మనలో కొంతమంది అజ్ఞానంగా ఉంటూ ఇస్లాం తెలియనటువంటి కారణంగా ఇలాంటి షిర్క్ పనులకు పాల్పడుతున్నారు. కానీ దైవ ప్రవక్త వారు ఏమన్నారు? మన అల్లా కతమీమతను ఫకద అష్రక. ఎవరైతే తావీజు ధరించారో, వేలాడదీశారో మెడలో, వారు షిర్క్ చేశారు. సోదరులారా, సోదరిమణులారా, అన్ని బాధలకు, అన్ని కష్టాలకు, అన్ని దిష్టి రకాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటికీ సొల్యూషను అల్లాహే ఇస్తున్నాడు. మీరు ఖురాన్లోని అతి చిన్న ఆయతు సూరే నాస్ చదవండి, ఖుల్ ఔజు బిరబ్బిన్ నాస్. ఇందులో అన్ని రకాల యొక్క దిష్టిల గురించి, అన్ని రకాల యొక్క చేతబడులు కావచ్చు, లేదా నిమ్మకాయలు, ఏదైతే మనపై ఎవరైనా చేయించాలి అని అనుకుంటే, అలాంటి ఆలోచన ఉంటే, అమ్మో దిష్టిస్తున్నాడేమో, అమ్మో ఏదైనా చేయించేస్తాడేమో, నా మీద ఏదైనా మంత్రాలు జల్లుతున్నాడేమో అనే భయం మీకుందా? ఈ చిన్న సూరా చదవండి. ఇందులో ఒక అర్థాన్ని మీరు తెలుసుకోండి. వీటన్నిటికీ సమాధానము ఈ సూరా యొక్క అర్థం మీకు చెప్పేస్తుంది. ఈ సూరాలో అలాంటి భయాలకు మనం అల్లాహతో శరణు వేడుకునేటటువంటి అర్థం ఉంది సోదరులారా. కాబట్టి ఇలాంటి వాటిపై కాదు, ఈ నిమ్మకాయలు, తావీజులు, తాయెత్తులు ఇలాంటివి కాదు, పూర్తి నమ్మకం అల్లాహ్ పైన ఉంచాలి, tauheed పై ఉండాలి. అతన్ని విశ్వాసి అంటారు. కాబట్టి మనము ఇలాంటి పనుల నుంచి దూరంగా ఉండాలి. చూడండి, సౌదీ అరబ్లో ఇలాంటి వాటికి అలౌ లేదు, అనుమతి లేదు. తీసి పక్కన పాడేసి ఎదరికి వెళ్ళాడు ఆ వ్యక్తి. అప్పటి వరకు ఈ సిబ్బంది అతన్ని వెళ్ళనివ్వడు.
అది అక్కడి రూల్. చూడండి, ఎప్పుడైతే మనము షిర్క్ నుండి బయటపడి tauheed పై ఉంటామో అల్లాహ్ యొక్క సహాయం కూడా మనకు వస్తుంది సోదరులారా. కాబట్టి విషయం అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. షిర్క్కి అల్లాహ్ సుబ్హానహు వతఆలా, బిదాత్కి అల్లాహ్ సుబ్హానహు వతఆలా మీకు నాకు మనందరికీ దూరం ఉంచాలి గాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.